ఆడంబరం, నిరాడంబరం అనే రెండు మాటలు ఉన్నాయి. ఆడంబరం అంటే తాహతుకు మించి మనం ఎక్కువ ఖర్చు చేయడం, గొప్పవాళ్ళుగా సమాజంలో గుర్తించబడాలనే తపనతో మనకు ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా సమాజానికి తెలియపరచడం ఆడంబరమైతే, ఉన్న దాంట్లో మనకు తాహతుకు తగ్గట్టుగా ఆనందంగా, ఆప్యాయంగా జీవించడమే నిరాడంబరమైన జీవితం. ఎంతోమంది మహాత్ములు తమ జీవితాన్ని నిరాడంబరంగా, హంగులు ఆర్భాటాలు లేకుండా, తాహతుకు మించి ఖర్చు చేయకుండా జీవితాన్ని గడిపిన వాళ్ళే. ఆ మహాత్ముల జీవితాలను కనుక మనం తొంగి చూసినట్లయితే వారి ఆనందం, ప్రశాంతత, వారి జీవన గమనం ఎంతో హాయిగా గడిచినట్టుగా మనకు కనపడుతుంది. రామకృష్ణ పరమహంస కానీ, గాంధీజీ కానీ, వివేకానంద కానీ, వారు వేసుకున్నటువంటి దుస్తులు కానీ, వారి జీవన విధానం కానీ, వారు తినేటువంటి ఆహారం కానీ, వారు విహరించేటువంటి వాహనాలు కానీ, ఇలా మహాపురుషులైనటువంటి శంకరాచార్యుడు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు మొదలైన మహాపురుషులు కూడా వారు ఒక పూట తిని కాషాయ వస్త్రాలు కట్టి భారతదేశమంతా ధర్మ ప్రచారం కోసం, మత ప్రచారం కోసం, మానవుల్లో చైతన్యం తీసుకురావడం కోసం పనిచేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అందుకే ఇలా భట్ అనే సేవ వ్యవస్థాపకురాలు అంటారు, నిరాడంబరత ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతుంది. దాన్ని అలవర్చుకుంటే అబద్ధాలు చెప్పక్కర్లేదు, పోట్లాడనక్కర్లేదు, అసూయ చెందాల్సిన అవసరం లేదు, వేధింపులు, దొంగతనాలు, హత్యలు, ఏ నేరాలు కూడా ఉండవంటారు. ఇది నిజమే కదా. మనకున్న దాంట్లో మనం తృప్తిగా జీవించగలిగితే ఇలాంటివి మనకు ఉండే అవకాశమే లేదు. నేడు సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత లక్షల్లో జీతాలు వస్తున్నప్పటికీ అవి ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియక ఈఎంఐ అనేటువంటి ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్స్ అనే మహావ్యాధి వచ్చిన తర్వాత విల్లాలు కొనడము, కార్లు కొనడము, ఇలాంటివి ఎన్నో ఆడంబరాలకు పోయి ఆ విలాసాలను ప్రదర్శిస్తూ మాకేం తక్కువ అనే అహంభావానికి పోతున్న వారంతా కూడా ఆ ఉద్యోగంలో ఏదైనా ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఆ ఇళ్ళు అమ్మడము, కార్లు అమ్మేసుకోవడము, చివరికి సమాజంలో తలెత్తుకోలేక ప్రాణాలను కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఉన్న దాంట్లో ఆనందంగా, హాయిగా, నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపి ఆనందో బ్రహ్మ అన్నట్లుగా ఉండడమే ముఖ్యం. శుభం, స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి.